ఇక రైతులకు ఎందుకు ఇయ్యరన్నా ఇవి చెప్పాలనా? రైతులందరూ చాలా మంది రైతు కండువాలు వేసుకొని ఉన్నారు ఈడ. ఎందుకు ఇయ్యరంటే మీరు ముప్పై శాతం కమిషన్ ఇస్తారా? ఇస్తారా? ఇయ్యరు. మీకు ఫసల్ బీమా కింద ఆదుకుంటే ఇయ్యరు. ఫసల్ మన మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద మీకు నాలుగు వందల రూపాయలు కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మీరు ముప్పై పర్సెంట్ ఇస్తారా? ఇయ్యరు కల్వకుంట్లోకి. మీకు రుణమాఫీ చేస్తే మీరు ముప్పై శాతం ఇస్తారా? కమిషన్ ఇస్తారా? ఇయ్యరు. ఈ పైసలన్నీ తీసుకుపోయి కాళేశ్వరంలో పెంచితే ముంచితే వాళ్ళు ముప్పై శాతం కమిషన్ ఇస్తారు. కాబట్టి ప్రశాంత్ రెడ్డి కల్వకుంట్లోకి బానిసత్వం చేస్తున్నాడు. గిందుకని ఓడిపోతాడు నెక్స్ట్ టైం ప్రశాంత్ రెడ్డి. ఇక నన్ను ఇవన్నీ మాట్లాడుతున్నా అని నన్ను భాష మార్చుకోమంటారు. నేను మార్చుకోవాలన్న భాష మార్చుకోవాలన్న భాష ఇక ఇట్లా ఇదే భాష ఎలక్షన్ దాకా కంటిన్యూ చేస్తే ప్రశాంత్ రెడ్డి జర యువకుడేమో కానీ అలా బాపు మాత్రం గుండెపోటు వచ్చేటట్టే ఉన్నది. ఇక ఇవన్నీ కరాఖండిగా మాట్లాడుతున్నాడు, లెక్క పత్రాలతో మాట్లాడుతున్నాడు, అరవింద్ కాగితాలు పెట్టుకొని మాట్లాడుతున్నాడు అని అరవింద్ ఇంట్లో అద్దాల వల్ల కొట్టుర్రి, అరవింద్ అమ్మని బెదిరియండ్రి. ఒక ఎవడెవడు ఎమ్మెల్యే ఏమేం చేస్తుండో ఏడుగురు సంగతి చెప్తే ఇప్పుడు ఇలా అహంకారం ఎంతకొచ్చిందంటే కల్వకుంట్లలో అహంకారమే అనుకున్నాం. ఈ ఎమ్మెల్యేల సంగతి చెప్తా. ఒకడేమో ఆర్మూర్లనేమో నా మీద హత్యాయత్నం చేస్తాడు ఈసపల్లి కాడ, అవో జీరో నట. ఇక అటు షకీలేమో దేమో తీసుకొని కొడతాడట నన్ను, ఉంటాడు ఏంట, నేను అందరిని కూడా అందవానికి. ఇక నిన్న జగిత్యాలకి వెళ్ళి కార్యకర్త అంటే మంచి నాయకులు వచ్చారు. ఒకప్పుడు కాంగ్రెస్ నాయకులు ఇలా టీఆర్ఎస్లు ఉన్నారు. వచ్చి ఆడ జగిత్యాల సంజీవరావు, డాక్టర్ సంజయ్ రావు ఏదో ఉన్నది పేరు, దొర. ఆ దొరతనం ఎట్లుంటది అంటే ఆయన ముందర ఇప్పుడు మీరు మంచిగా రిలాక్స్డ్ కూర్చురు కదా, నువ్వు చేతి ఇట్లా పెట్టుకున్నావు, ఆయన ఇట్లా వేసుకున్నాడు, అటు కూర్చోవద్దట, అటు చేతులు కట్టుకుని కూర్చోవాలట ఎమ్మెల్యే ముందర. విన్నారా మీడియా మిత్రులు? అట్లా ఉన్నది బానిసత్వం అక్కడ అని టీఆర్ఎస్ ఖాళీ చేసి భారతీయ జనతా పార్టీలా జాయిన్ అవుతానికి సిద్ధమవుతున్నారు. ఈ కోరుట్లో ఎమ్మెల్యేనేమో నా అద్దాలు వాళ్ళ కొడుతున్నారు, కారు అద్దాలు. ఇక ఇటు రూరల్, ఈ రూరల్ ఎమ్మెల్యే అట బాంబులు వేస్తానట పిల్లగాళ్ళు కూడా చచ్చిపోతారట. Rural M L A Bajireddy Govardhan, Bajireddy మోదీ మే హమ్ భారత్ మాతాకు देखते हैं, भारत माता के लिए, हिंदुस्तान के लिए खानदान भी कुर्बान, समझा? మీ బానిసత్వం చేసే బదులు బార్డర్ మీద పాకిస్తాన్ తోటి కొట్లాడుకుంటూ చచ్చిండ్రు, చైనాతో కొట్లాడుకుంటూ చచ్చిండ్రు. మన దేశం కోసం మన సైనికులు వాళ్ళ వాళ్ళు అక్కడ చనిపోతున్నారు. నేను ఇక్కడ నరేంద్ర మోడీ కోసం చచ్చిపోతానికి సిద్ధమై వచ్చినాం రా భయ్. మోడీ నాయకత్వం ఇక్కడ పెంచనీకనే వచ్చినాం రా భయ్. పెంచి తీరుతాం బిడ్డ, మీ అందరిని ఓడగొట్టే బాధ్యత మాది. పూర్తిగా ఇందూరు ప్రజలు, ఇందూరు జిల్లా కానీ ఇందూరు పార్లమెంటు ప్రజలు యాది పెట్టుకోండి. రెండు వేల తొమ్మిది చూసినా, రెండు వేల నాలుగు చూసినా, పద్నాలుగు చూసినా, పంతొమ్మిది చూసినా ఓడగొడితే అందరిని ఓడగొట్టి పడేస్తారు. ఉన్న గులాబీలని వీక్ పడేస్తారు. ఇందూరుకెళ్ళే మొదలవుతుంది ఏ విప్లవమైనా. ఇగో ఈ మహిళలు ఎక్కువ ఈడ ఓటర్లు. ప్రశాంత్ రెడ్డి ఏంటి కొడిపోతాడు తెలుసా అమ్మ? మొన్న నరేంద్ర మోడీ గారు వచ్చి హైదరాబాద్కి, బేగంపేట విమానాశ్రయంలో దిగిండు, బయటకు వచ్చిండు. ఇట్లనే సభ ఉండే ఎయిర్పోర్ట్ బయట మూడు కోట్ల ఇరవై లక్షల ఇండ్లు కట్టిన నేను దేశం మొత్తం, ఇక్కడ ఒక్క ఇల్లు మూడు వందల ఇండ్లు కూడా కట్టలే కేసీఆర్. మూడు కోట్ల ఇరవై లక్షల ఇల్లు కట్టి ప్రతి ఇంటికి రెండు లక్షల రూపాయలు కేంద్రం నుంచి ఇచ్చి అందులోకెళ్ళి అరవై తొమ్మిది పాయింట్ మూడు శాతం, అరవై అంటే డెబ్బై శాతం ఇండ్లు మహిళల పేర్ల మీద రిజిస్ట్రేషన్ చేసిన ఘనత నరేంద్ర మోడీ సర్కార్. రెండు లక్షల రూపాయలు మీకు ఇత్తలేడు కానీ రెండు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు. రేపు భారతీయ జనతా పార్టీ సర్కార్ వస్తే రెండు వేలు పెన్షన్ ఇస్తాము, రెండు లక్షలు ఇల్లు కట్టుకోనికే కట్టిస్తాము రెండు లక్షలు. ఆ రెండు లక్షలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం పైసలు కూడా వేసి కట్టిస్తాం. అరే దేశంలో ఉన్న రాష్ట్రాలన్నీ ఇల్లు కట్టించి మహిళలకు ఇస్తుంటే ఇక్కడ కేసీఆర్ మేము పెన్షన్ ఇస్తున్నాం కదా, ఇవన్నీ రైతాంగ సమస్యలు తీసుకపోతే మేము రైతు బంధు ఇస్తున్నాం కదా. దేనికి సరిపోతుంది రైతు బంధు? ఎకరానికి పదివేలు సంవత్సరానికి. దేనికి సరిపోతుంది మీకు రెండు వేల రూపాయలు? ఇల్లు కట్టితానడా లేదా మీకు? ఇల్లు కట్టితానడా? కట్టితానడా కదా. इसको अपना प्रशांत रेड्डी को आपके साले को हाउसिंग भी है ना, హౌసింగ్ ఇల్లు కట్టించే మంత్రి కూడా ఈయననే, ప్రశాంత్ రెడ్డి. మరి మీరే గెలిపిస్తున్నారు, ఏంటి గెలిపిస్తున్నారా? హౌసింగ్ మంత్రి కూడా ఆయన్నే, ఆయన్నే కదా.
అది పట్టించుడు లేదు. ఇలా ఐదు లక్షల రూపాయలు ఆయుష్మాన్ భారత్ పథకం నడిపిస్తున్నాము, ఆరోగ్య బీమా పథకం దేశం మొత్తం ఇరవై కోట్ల కుటుంబాలు అందులో భాగమై ఉన్నాయి. ఈడ తెలంగాణ రాష్ట్రంలో కోవిడ్లో లక్షల మంది చచ్చిపోయినా రూపాయి ఇచ్చింది లేదు. వీళ్ళు ఏం చేస్తాడంటే ప్రశాంత్ రెడ్డి, ఇగో మా మల్లికార్జున రెడ్డి ఫ్లెక్సీలు పెడితే ఫ్లెక్సీలు తిప్పిస్తాడు, గజ్జేస్తాడు. ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ వేరే మైక్ గుడి అండి, సౌండ్ అటు సైడ్ వస్తలేదట, వస్తలే మంచిగా వినబడుతుంది కదా. సీఎం రిలీఫ్ ఫండ్ యాభై వేలు లక్ష రూపాయలు ఇవ్వాలంటే అరే పిల్లగాడు చచ్చిపోతుండే అంటే కండువా కప్పుకుంటూ ఇస్తారట, టీఆర్ఎస్ కండువా కప్పుకుంటూ ఇస్తారట. అన్నపూర్ణమ్మలు ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు, మహిపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు, పెద్దలందరూ ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు ఎట్లా ఉండే రాజకీయం? ఎవడన్నా పిల్లగాడు చచ్చిపోతుంటే సీఎం రిలీఫ్ ఫండ్కి వెళ్ళి ఆదుకుంటుంది, అది ఏమి ముఖ్యమంత్రి జేబులోకి వెళ్ళి ఇస్తున్నాడా? మీరు కట్టే పనులకి వెళ్ళి ఇస్తున్నాడు. గది ఇయ్యనీకే కూడా వీళ్ళని కండువ కప్పుకోమన్నారా? వాళ్ళ జమానాల వాళ్ళ జమానాలు ఎప్పుడైనా కండువ కప్పుకోమన్నారా? ఏ పార్టీ వాడైనా సరే అరే మన ప్రాంతమోడు సహాయం చేస్తాం ప్రభుత్వం నిధికి వెళ్ళని గింత చిల్లరతనానికి ఎత్తుకున్నాడు ప్రశాంత్ రెడ్డి. అందుకనే ప్రశాంత్ రెడ్డి ఓడిపోతాడు. ఇక ఈ మధ్య మొన్న నాలుగు రోజుల నుంచి వినబడుతున్నది, ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు అట అసెంబ్లీ రద్దు చేస్తారట, ముందస్తు ఎలక్షన్లకు పోతారట. అగో నేను కూడా గదే అంటున్నా, వెరీ గుడ్, నువ్వు బిడ్డ నువ్వు రద్దు చేసిన మరుక్షణం ఇక్కడ గవర్నర్ ప్రెసిడెంట్ రూల్ వస్తుంది, ఆడ గవర్నరు ఇక గవర్నర్ గారి గురించి ఎక్కువ మాట్లాడక అంతే, ఇక తయారున్నది మీ మహిళ మహిళ మీ సోదరిమని. నువ్వు బిడ్డ నువ్వు అసెంబ్లీ రద్దు చేయి, నీకు దమ్ముంటే రద్దు చేయి, నువ్వు రద్దు చేయి దమ్ముంటే, అదే క్షణం రాష్ట్రపతి పాలన వస్తుంది. ఇక ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా మాట్లాడుతున్నాండి, ఆఫీసర్ ఐఏఎస్ అయినా కమిషనర్ కాడికి వెళ్ళి కానిస్టేబుల్ దాకా అయినా ఒత్తిడితోటి ఎవడు పనిచేస్తున్నాడో మాకు తెలుసు, కార్యకర్త లెక్క ఎవడు పనిచేస్తున్నాడో మాకు తెలుసు. బిడ్డ తొమ్మిది సంవత్సరాలు దాటే తొమ్మిది సంవత్సరాలు దాటేసింది, మీ భవిష్యత్తు ఖరాబ్ చేసుకోకుర్రి, మీ భవిష్యత్తు ఖరాబ్ చేసుకోకుర్రి చెప్తున్నా. మళ్ళా దిక్కుమాలిన స్థితి తీసుకొస్తాం మేము. మళ్ళా వనకాల ఆఫీసు పోవాలంటే చాలా జాగ్రత్తగా వ్యవహారం చేయండి. బానిస లెక్క బతికినరా టీఆర్ఎస్ వాళ్ళ లెక్క మీ భవిష్యత్తు బానిసత్వమే అవుతుంది, ఒక్కడిని పెట్టేది లేదు, యాది పెట్టుకోరు.
ఇక क्या गंजाई का बिजनेस कर रहा आपका साला, बच्चों को बेच रहा गंजाई, छोटा साला. ఎమ్మెల్యేలు గంజాయి దందా చేసిరా అన్న? ఏమమ్మా రాజారాం సాబు చూసిర్రు, సంతోష్ రెడ్డిని చూసిర్రు, అన్నపూర్ణమ్మని చూసిర్రు, మండవ వెంకటేశ్వరరావుని చూసిర్రు, అటు డి శ్రీనివాసుని చూసిర్రు. ఎవరైనా గంజాయి వ్యాపారం చేసిర్రా? ఎవరైనా లిక్కర్ దందా చేసిర్రా? ఎవరైనా స్కాములు చేసిర్రా? ఎవరైనా కొట్టుడా పోలీసు వాళ్ళని వాడుకొని కొట్టిపిచ్చిర్రా? ఫ్లెక్సులు దించిర్రా? ఏడికి పోయింది ఉందాతనం? భారతీయ జనతా పార్టీలా పైసల రాజకీయాలు నడవవు. ఏడన్నా నడుస్తుంటే తెలంగాణలో ఆ సంస్కృతి మార్చే బాధ్యత కూడా భారతీయ జనతా పార్టీ. అది వందల కోట్లు పెట్టి ఎమ్మెల్యేలు అవుతారు, ఆడు సంపాదించుకుంటే ఏదో ఒకటి చేస్తారు మరి. అందుకని ఈ పార్టీలో గెలిచి ఆ పార్టీలకు దుంకుడు, ఆ పార్టీలకు గెలిచి ఈ పార్టీలకు దుంకుడు. కేసీఆర్కి అదే ధీమా, పైసలు ఇస్తేనట అందరు ఓటేస్తారట. ఏంటికి ఎత్తారు ఓటు? ఏంటికి ఎత్తారు? బాజాబ్తా తీసుకోవాలా పైసలు. ఇక అరవింద్ ధర్మపురి నిల్చున్నాడు అనుకో బీజేపీకి వెళ్ళి ఆ నియోజకవర్గంలో ఓటుకు పదివేల రూపాయలు ఇవ్వాలి టీఆర్ఎస్ వాడు. ఐదు వందలు కాదు, బాజాబ్తా ఇయ్యాల పదివేలు నా భయానికి ఇయ్యాల, ఇప్పిస్తా కూడా నిద్ర పట్టనీయ. ఓటుకు పదివేలు తక్కువ ఓటు నిల్చుంటే నిల్చుంటారు రాబాయ్, వస్తానది కదా మీ అక్క రమ్మన్, ఓటుకు పదివేలు తీసుకోరు రమ్మన్. తులం బంగారమా? మీరేమైనా డిమాండ్ చేయరావా? మీరే అన్ని ఇప్పించే బాధ్యత నాది. ఓడు కోసము ఓడు కోసము హాస్పిటల్ అలా పడితే బిల్లులు కట్టుకోలేని పరిస్థితికి వెళ్ళి ఏడుకొచ్చిర్రు. అలా ఏడుకొచ్చిర్రు. బ్యూటీ పార్లర్ నడిపే పరిస్థితికి వెళ్ళి ఏడుకొచ్చిర్రు. ఓళ్ళ పైసలు, మీ పైసలు, మీ డబల్ బెడ్రూమ్ ఇళ్ళ పైసలు, మీ ఆయుష్మాన్ భారత్ పైసలు, రైతు వివిధ స్కీమ్ల పైసలు, ఈ పైసలు అన్నిటితోటి ఇలా మేడలు కట్టిండ్రు, దేశం ప్రపంచం మొత్తం ఆస్తులు సంపాదించిండ్రు. ఓటుకి తులం బంగారం అంటారు, ఓటుకు ఆరు వేలట, ఓటుకు పదివేలట. బిడ్డ నాకు వ్యతిరేకంగా నిల్చున్న వాళ్ళు ఓటుకు పదివేలతోటి ఖర్చు పెట్టించే బాధ్యత నాది. నా వంతుకు కూడా వాళ్ళే ఇవ్వాలి. ఏనా మీడియా మిత్రులు ఇప్పిస్తాం. అందుకనే అరవింద్ భాష మార్చుకో. ఏంటికి మార్చుకుంటాం రా భాష?
ఇక ఇప్పుడు రెండు సార్లు గెలిపిస్తేనే అవతల కూర్చున్నోడు కూడా ఎట్లా కూర్చోవాలనో కూడా చెప్పే దొరలు అయిపోయారు ఈడ. ఇగో ఇంకోసారి గెలిపిస్తారంటే కాళ్ళకి చెప్పులు కూడా వేసుకోవద్దంటారు, చెప్పులు చేతులు పట్టుకుని పోవాలంటారు. ఏదన్నా నక్సలైట్లు ఎందుకు పుట్టిండ్రు? మళ్ళీ గదే జమానా వస్తుంది మళ్ళా. కాబట్టి అందరిని కోరేది మొత్తము అంత ఎమ్మెల్యేలు అందరు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ ఉడకపీకాలి. గట్లా మోడీ గారి విజృంభించబోతా ఉన్నారు. మొన్న మోడీ గారు మళ్ళీ ఇంకో మాట మాట్లాడిండు, అవ్వా బేగంపేట ఎయిర్పోర్ట్ కాడ గరీబోళ్ళ పైసా ఒక్క రూపాయి తిన్నోన్ని కూడా ఇచ్చిపెట్టేది లేదు అని ఏళ్ళు చూపించిన ఇట్లా వీడియోలు చూడండి. అరే పిల్లగాని చూపెట్టారు అంతా, అక్కల చెల్లెళ్ళకి చూపెట్టారు పిల్లగాళ్ళు. ఏళ్ళు ఇట్లా చూపించిండు, గుళ్ళు తీసిండు. నేను ఇరవై రెండు ఏళ్ళకెళ్ళి చూస్తున్నా మోడీ గారిని, మోడీ గారిని ఇరవై రెండు ఏళ్ళకెళ్ళి చూస్తున్నా. ఇట్లా రెండోసారి బెదిరించిండు. ఒకసారి ఏమో పుల్వామాల ఆ పాకిస్తాన్ వాడు టెర్రరిజం చేసి మన మంది నలభైకి పైగా మన సైనికుల్ని పొట్టన పెట్టుకుంటే ఆనాడు పాకిస్తాన్ని బెదిరించిండు. ఇవాళ ఇడికొచ్చి గరీబోళ్ళపై తెలంగాణ ప్రాంతంలో పేదల పైసలు మింగినోడిని ఒక్క నిష్పెట్టేది లేదని ఏళ్ళు చూపించిండు. ఈ రెండోసారి చూసిన ఇరవై రెండు ఏళ్ళ బిడ్డ మీరు మీ కేసీఆర్ని చూసి నిలవకుర్రి, బాగా నిలవకుర్రి, బాగా ఎగరకుర్రి, లొట్ట పీసుతోటి సమానం, చిటికెనలతోటి సమానం. ఇట్ట తీసి ఇట్ట తీసి పడేస్తారు కేసీఆర్ సర్కార్ని. నరేంద్ర మోడీకి నువ్వేం పెద్ద దగ్గర దగ్గర కూడా రావు. అల్కగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు. మీ అందరికి ఇండ్లు అవుతాయి, మీ పిల్లగాళ్ళకి చదువులు అవుతాయి. ఏమో చదువుకి ఏమైనా చేస్తున్నారా? ఏమైనా చేస్తున్నారా చదువుకి? బడిలకు పంపితే టీచర్లు కూడా లేరు, పుస్తకాలే లేవు. ఇక టీచర్లు ఉండే ఏం చేస్తారు? పుస్తకాలే ఇచ్చుడు లేదు, బాత్రూములు లేవు, పుస్తకాలు లేవు, బెంచులు లేవు, టీచర్లు లేవు. మరి బడి ఇంటికి పంపించుడు? యూనివర్ తెలంగాణ యూనివర్సిటీని అబ్బో అమెరికాల షికాగో యూనివర్సిటీ తోటి సమానం చేస్తా అన్నారు. అది బంద్ అయ్యేటట్టున్నది రేపో మాపు. వైద్యం లేదు, విద్య లేదు, గృహం లేదు, వ్యవసాయం లేదు. ఇక ధరణి, ఇక ధరణి సంగతి నాకంటే ఎక్కువ మీకే తెలుసు. రైతుల భూములు కూడా వేసుకపోతారట ఎమ్మెల్యేలు. ఇక ఇటువంటి పాలన మనకు అంతమందించాలంటే ఇవాళ కమలం పువ్వు కాషాయం నరేంద్ర మోడీ నాయకత్వాన్ని పెంచుకుంటూ మన ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకురావాల్సిందిగా మీ అందరిని కోరుతా ఉన్నా. ఇగో గంజాయి సమస్య మర్చిపోయినా, ఈ గంజాయి వీరుడు ధీరుడు ప్రశాంత్ రెడ్డి, ఇగో డబల్ ఇంజన్ సర్కార్ వస్తే ఇవన్నీ రైతులై మహిళల సమస్యలు, యువత సమస్యలే కాదు. అస్సాంలో మా ప్రభుత్వం ఉంటే పదకొండు వేల కిలోల గంజాయి కొకేను కాల్చేసిర్రు. త్రిపురాల పదమూడు వేల కిలోలు కాల్చేసిండ్రు. ఈడ పీలుస్తున్నారు, ఆడ కాలుస్తున్నారు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, ఈడనేమో పిల్లగాళ్ళతోటి పీల్పిస్తున్నారు. ఇక దీనికంటే మనకు సమయం లేదు, ఇంకా ఓపిక మనం పట్టొద్దు. నట్టేట ముంచాలా. బాల్కొండ నియోజకవర్గంలో కాదు, ఇందూరు పార్లమెంటు తెలంగాణ వ్యాప్తంగా ఇవాళ కమలం పువ్వు వికసించాలా. దానికోసం నరేంద్ర మోడీ గారికి మీ అందరి ఆశీర్వాదం ఉండాలా. ఇస్తారా అబ్బా? ఇస్తారా? చేతులు లేపురి, ఇస్తారా? ఇస్తారా? అయ్యే వీడియోలో తిప్పురా, చేతులు లేపురా, జెర్సేపు చేతులు లేపురి. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.